హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ వీడియో వచ్చేసి మన garden tour అండి. మన గార్డెన్లో ఎన్ని రకాల పండ్ల మొక్కలు ఉన్నాయి అన్నది మీకు చూపిస్తా. ఇంకా ఔషధ మొక్కలు. ఇది ఇంటి వెనకాల భాగం. ఇవి 5 years అవుతుంది ఈ చెట్లు పెట్టి, చాలా పెద్దగా అయిపోయినాయి. ఎండాకాలం అయితే చాలా చల్లగా ఉంటుందండి. ఇవాళే ఊడ్చిన చెట్లు ఉన్నాయి, చల్లగా ఉంటుంది సరే, కానీ ఆకు మాత్రం ఫుల్గా రాలుతుంది. 2 డేస్కి ఒకసారి ఊడుస్తూనే ఉండాలి. చూసిండ్రు ఎంత నీట్గా ఉందో ఊడిస్తే. ఏదైనా మనం చేసుకున్న దాన్ని బట్టే కదా అండి నీట్గా ఉండేది. ఇక్కడ వచ్చేసి ఎర్రచందనం చెట్టు అండి. ఇది 3 పంగలు వచ్చినాయి ఒకటి చెట్టుకి. పెద్దగా అయిపోయింది ఇది, చాలా పెద్దగా అయింది. ఇంకా అంత ఊరాలన్నట, అంత ఊరితే కట్ చేస్తారట. ఈ రెండవది వచ్చేసి అల్లనేరడి చెట్టు. దానికి అదే మొలిసింది, పెరుగుతూనే ఉంది. పోయినసారి కొంచెం కాయలు పడ్డాయి, ఈసారి కాస్తుంది కావచ్చు బాగానే. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి చెట్టు. 2 కొబ్బరి చెట్లు ఉన్నాయి. ఇది ఇంకా కాతకు రాలే, అది వచ్చింది. గార్డెన్లోకి వెళ్దాం పదండి. ఈ ఇల్లు వాస్తుకు లేదని మేము మధ్యలో గోడ పెట్టేసినాం. శివుడు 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 ఎంత చల్లగా ఉందంటే. ఇది వచ్చేసి పునాస మామిడి చెట్టు. ఇది సంవత్సరానికి 3 టైమ్స్ వస్తుందండి. మళ్ళీ పూత పూసింది. నేను ఎప్పటికీ పచ్చడి పెడుతూనే ఉంటా ఈ చెట్టు కాయలు ఇంట్లో కొంచెం కొంచెం. ఇది వచ్చేసి సపోటా చెట్టు, కాయలు బాగున్నాయి. ఇది కూడా చాలా బాగా వస్తుంది సపోటా చెట్టు. ఈ సపోటా కాయల వీడియో కూడా ఉందండి మన ఛానల్లోనే, ఒకసారి చూడండి ఎంత బాగా కాసిందో. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు, కాత అయిపోయింది, మళ్ళీ పూతకొచ్చింది. ఇప్పుడు మీకు చెప్పినా కదా, ఇది కొబ్బరి చెట్టు ఒకటి, ఇది ఇంకా కాతకు రాలే, ఇది మాత్రం కాతకు వచ్చింది. ఒక 3 అయితే నిలిచినాయండి కాయలు. మంచిగా గిలెలు బాగానే పడ్డాయి కొబ్బరి గిలెలు, కానీ ఒక 3 నిలిచినాయి అందులో.
చూడండి, మూడైతే పెద్దగా అయినాయి. పిల్లలు వచ్చేసరికి అవి హార్వెస్టింగ్కి వస్తాయి. ఇంకా ఎర్రచందనం చెట్టు ఇక్కడ ఒకటి ఉంది, పెద్దగా అయిపోయినాయి ఇవి. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది ఎర్రచందనం. మూడు ఉన్నాయండి. ఇందులో 5 చెట్లు పెట్టినాం ఎర్రచందనం చెట్లు. అందులో 3 మంచిగా వచ్చినాయి, 2 చనిపోయినాయి. ఇంకా కొత్త గార్డెన్లో చాలా పెట్టినాం. ఇది దొబ్బ నిమ్మ చెట్టు అండి. ఇది కూడా మన పులిహోరలకి వాడుకోవచ్చు. ఈ నిమ్మకాయలు చాలా పులుపు బాగుంటుంది, బత్తాయి కాయల్లాగానే ఉంటాయి ఈ దొబ్బ నిమ్మ చెట్టు కాయలు. ఇది వచ్చేసి ఉసిరి చెట్టు. ఈ ఉసిరికాయలు హార్వెస్టింగ్ కూడా మన ఛానల్లోనే ఉందండి, ఒకసారి చూడండి ఎన్ని కాయలు వచ్చినాయో. నేను ఏ కాయ కాసినా కూడా అందరికీ ఇచ్చేస్తా, ఇంటి పక్కల తెలిసిన వాళ్ళకి అందరికీ. మళ్ళీ పూతకొచ్చింది ఇది. ఇది అంజీరా చెట్టు అండి. ఇది ఇంకా కాతకైతే రాలేదు, పెరిగింది, వస్తుంది కావచ్చు అనుకుంటున్నాం. ఇక్కడ వచ్చేసి మామిడి చెట్టు, ఈ రసం మామిడిది ఇప్పుడే మొగ్గకొస్తుంది. పైన మాత్రం పూత పూసింది, కింద బాగా చిగురొచ్చింది, మొగ్గకొస్తుంది. ఇది రసం మామిడి. ఇది ఒకటి నిమ్మ చెట్టు, దీనికి కాయలు కూడా ఉన్నాయి, పూత ఉంది, కాయలు ఉన్నాయి. ఇది ఫస్ట్ పెట్టిన నిమ్మ చెట్టు ఇది. అక్కడ చెట్టు ఏమో మేము ఈ నిమ్మ చెట్టు అయితే దానికదే మొలిసిందండి. ఇది చాలా బాగా కాత కాసింది. నేను ఈ నిమ్మకాయలు కూడా హార్వెస్టింగ్ వీడియో పెట్టిన, చూడండి ఒకసారి. ఈ చెట్టు వచ్చేసి బంగినపల్లి మామిడి చెట్టు. ఈ బంగినపల్లి కాయలు కూడా హార్వెస్టింగ్ చేసింది వీడియో పెట్టిన. ఇక చుట్టూ టేకు చెట్లు ఉన్నాయి గోడ చుట్టూ. ఇది ఇంటి వెనకాలండి. ఎండాకాలం అయితే ఎంత చల్లదనంగా ఉంటుందంటే చెప్పలేమండి. ఏ ఏసీ కూడా పనిచేయదు. అయినా మేము ఏసీ పెట్టించుకున్నాం కానీ ఏసీ కూడా పనిచేయదు, అంత చల్లగా ఉంటుంది ఈ చెట్ల కింద. ఇక్కడే ఉంటాం మేము ఎండాకాలం వస్తే, అంటే మధ్యాహ్నం డేలో ఇక్కడే ఉంటాం, చాలా చల్లదనంగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన పెద్ద garden ఉంది కదా, అది చూపిస్తా పదండి.
ఇక్కడ వచ్చేసి మునగ చెట్టు, పూత అయితే చాలా బాగా పూసింది. కాయలు కూడా ఉన్నాయి, పిందెలే అవి, పెద్దగా కాలే ఇంకా. ఇది రామసీతాఫలం చెట్టు. ఇది స్పైడర్ లిల్లీ చెట్టు. ఇది జామ చెట్టు అండి, పెద్దగా వచ్చేసింది ఇది. ఇది దానికదే మొలిసింది, దానికదే పెరిగింది, పెద్దగా వస్తాయి కాయలు కూడా. ఇక్కడ చూసిండ్రా అంజీర చెట్లు, పెద్ద వృక్షాలు అయిపోయినాయి చూడండి. ఇది గేటు లోపలికి వెళ్ళే దారి, garden లోపలికి. ఎంత ఆకు మొన్ననే మొత్తం ఊడ్చేసిన మళ్ళీ పడ్డది. ఇది అంజీర చెట్టు, రెండు ఉన్నాయి అంజీర చెట్లు. ఇక్కడ ఒకటి పెద్దగా వచ్చేసినాయి ఈ చెట్లు అయితే. కాయలు కూడా ఉన్నాయి ఇందులో. దీనికి గేటు దగ్గర నుండి చూపిస్తా మీకు, మెయిన్ గేట్ నుండి. చిన్న డ్రాగన్ కొమ్మ పెట్టిన మంచిగా ఎనుకుంది అది. ఇది పూల చెట్టు, గుత్తులు గుత్తులుగా పూస్తుందండి, తెల్ల పూలది. ఇది లక్ష్మణ పళ్ళ చెట్టు, కాయలు కూడా ఉన్నాయండి, చూపిస్తా మీకు. చూసారా కాయ, లక్ష్మణ పళ్ళ కాయ. ఇంకా ఇది కేజీ వరకు వస్తుందట కాయ. ఇంకొకటి ఇక్కడ ఉంది. ఒక్కొక్క కాయ కేజీ వరకు వస్తుందంట ఇది. దీనికైతే 2 కాయలు వచ్చినాయి. ఇది దానిమ్మ చెట్టు. ఇక్కడ వచ్చేసి రామసీతాఫల చెట్టు. ఈ రామసీతాఫల చెట్టుకు కూడా కాయలు వచ్చినాయండి. ఇది రెడ్ కలర్లో వచ్చింది కదా, ఇది ఈ 2 రోజుల్లో పండుతుంది, మక్కుతుంది. ఇక్కడ ఒకటి ఉంది. ఫస్ట్ పచ్చగా వస్తాయి కాయలు, తర్వాత ఇక్కడ ఎల్లోయిష్గా మారి తర్వాత రెడ్ కలర్లో వస్తాయి. ఇలా ఇలా వచ్చిన తర్వాత ఇది పండు వండినట్టే. ఇది ఒత్తితే కూడా కొంచెం దిగుతుంది, రేపటి వరకు మక్కుతుంది ఇది. ఇక్కడ వచ్చేసి సంత్రా చెట్టు అండి, ఆరెంజ్ ఉంటాయి కదా అది సంత్రా చెట్టు. ఇంకా ఇది ఖాతాకి రాలేదు, చూడాలి. బంతి చెట్లు అవే మొలిచినాయి. ఇది గ్రీన్ యాపిల్ చెట్టు అండి, ఇది ఇంకా ఖాతాకి రాలేదు, చూడాలి.
ఆకులైతే పెద్ద పెద్దగా వస్తున్నాయి. ఇది యాలకుల చెట్టు, మన అల్లం చెట్టు లాగానే ఉంటుంది ఇది కూడా. ఇది స్వీట్ లెమన్ చెట్టు, పూత బాగా వచ్చింది. పిందెలు కూడా చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ మొన్న బనానా ఫీల్ ఫర్టిలైజర్ ఇచ్చిన దీనికి చాలా బాగా వచ్చింది. ఇది బత్తాయి చెట్టు, ఇది కూడా పూతకొచ్చింది, పిందెలు కూడా పడ్డాయి దీనికి. ఇది ఉసిరి చెట్టు, ఇందులో ఒకటి ఉంది, మన పెద్ద ఆ గార్డెన్లో ఒకటి ఉంది. ఇది కూడా బత్తాయి చెట్టు అండి, ఇది కూడా పూతకొచ్చింది. ఇది లిచ్చి చెట్టు, ఇది ఒక 2 months అవుతుంది పెట్టి. లిచ్చి చెట్టు, లిచ్చి అంటారు కదా, లిచ్చి ఫ్రూట్స్ అవి. ఇక్కడ వచ్చేసి ఎర్రచందనం లైన్గా పెట్టినాం మేము ఈ బాటకి. ఇది కూడా బత్తాయి చెట్టే అండి. బత్తాయి చెట్లు 4 పెట్టిండ్రు. ఇది నిమ్మ చెట్టు, అందులో 2 ఉన్నాయి ఆ గార్డెన్లో, ఇందులో ఒకటి ఉంది. ఇంకా ఇది అల్లనేరేడు చెట్టు, ఇది మేము కొనుక్కొచ్చి పెట్టినాం. ఆ గార్డెన్లో మాత్రం మొలిసింది అదే పాత గార్డెన్లో, దీంట్లో మాత్రం పెట్టినాం మేము. ఇది ఒకటి సపోటా చెట్టు, ఇది పెట్టినాం ఇందులో. దీనికి కూడా కాయలు వస్తున్నాయి, పండ్లు కూడా అప్పుడప్పుడు తెంపుతూనే ఉన్నాం. దీనికి కూడా కాయలు ఉన్నాయి. ఇది వచ్చేసి వాటర్ ఆపిల్ అండి, ఫుల్ కాత కాసింది. ఒక వారం రోజుల్లో వచ్చేస్తాయి వాటర్ ఆపిల్స్. చూడండి ఎంత కాత ఉందో, చాలా బాగా వచ్చింది ఈసారి మాత్రం. ఇది మొత్తం కాతనే. ఇవి 2 చెట్లు ఉన్నాయి, ఒకటే కలర్ ఉన్నాయి ఇవి. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి, వైట్ అండ్ రెడ్. మాకు వచ్చేసి రెడ్ కలర్ ఇది. ఇది ఒకటి గ్రీన్ యాపిల్ అండి. మేము ఏ చెట్టు అయినా కూడా రెండు రెండు పెట్టినాం. చూసారా, ఇది ఇంకా ఖాతాకి రాలేదు. అటు సైడ్ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంది.
అక్కడక్కడ గ్యాప్ ఉన్న దగ్గర ఇలా కూరగాయ చెట్లు పెడతారండి. ఇది ఇక్కడ వచ్చేసి జామ చెట్టు, ఇది తైవాన్ జామ. ఇవి రెండు ఉన్నాయి. ఇది ఒక వాటర్ ఆపిల్ చెట్టు, రెండు ఉన్నాయని చెప్పాను కదా. రెడ్ కలర్ కూడా అయినాయి ఈ చెట్టుకి. ఈ చెట్టుకి కొంచెం తక్కువ కాసింది కానీ ఫస్ట్ చూపెట్టిన చెట్టుకి చాలా బాగా కాతొచ్చింది. దీన్ని ఒకటి తెంపుదాం ఇప్పుడు మనం. పెద్ద సైజులో వచ్చేవి కాయలు, ఎందుకో ఈసారి చిన్నగా వస్తాయి. స్వీటు ఉంటాయి, కొంచెం చప్పచప్ప ఉంటాయి. ఇది షుగర్ పేషెంట్స్కి మంచి ఫ్రూట్, చాలా బాగుంది. దీనికి ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇదొకటి యాపిల్ చెట్టు అండి. మరి ఇది కాసిన తర్వాత ఏ యాపిల్ అనేది తెలుస్తుంది. మన గార్డెన్లో ఒక 4 రకాల యాపిల్స్ చెట్లు ఉన్నాయి. ఒకటి గ్రీన్ యాపిల్, ఒకటి రెడ్ యాపిల్, ఇంకా రెండు రకాలు ఏంటియో తెలియదు. అవి కాసిన తర్వాత నేను మళ్ళీ వీడియో తీసి పెడతా. ఇది ఒకటి తైవాన్ జామ. ఇక్కడ అంజీరా చెట్టు, ఇది హైబ్రిడ్ అండి. ఇంతకుముందు పెద్ద చెట్లు మన దేశీ చెట్లు అవి అంజీరా, ఇది హైబ్రిడ్. ఇక్కడ జామ చెట్టు ఒకటి మొలిసింది. ఇది వచ్చేసి స్టార్ ఫ్రూట్, మొన్న కాసిందని చెప్పాను కదా, అది కాయలన్నీ అయిపోయినాయి. ఇది దానిమ్మ చెట్టు, చాలా బాగా కాస్తుంది. ఒక్క సైడ్ అయిపోయినాయి, ఇటు సైడు ఇంకా అటు సైడ్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ గ్రేప్స్ చెట్లు 3 ఉన్నాయి. ఇప్పుడిప్పుడే మళ్ళీ కాతకొస్తుంది. దీనికి దొండ చెట్టు కూడా వారింది. ఇక్కడ వచ్చేసి పప్పాయ చెట్లు అవే గింజలు పడ్డాయి. దోసకాయలాగా ఎట్లా ఉన్నాయి చూడండి పప్పాయస్. దీనికి కూడా డ్రాగన్ చెట్లు 2 ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఉంది. ఇవి రెండు ఒకటే కలర్, పింక్ కలరే. నేను వైట్ అనుకున్నా కానీ ఇది కూడా పింకే కాసింది. పోయినసారి డ్రాగన్ ఫ్రూట్స్ బాగా వచ్చినాయి. వీడియో ఉంది, అది కూడా మన ఛానల్లోనే, ఒకసారి చూడండి. ఇక్కడ ఈ దానిమ్మ చెట్టు అదే మొలిసింది, పపాయ చెట్టు కూడా అదే మొలిసింది. ఇది నూరు వరాల చెట్టు.
దీనికి కూడా పువ్వు వస్తుంది పపాయ చెట్టుకి. ఇక్కడ గ్రేప్ చెట్టు ఉంది కదా, దీనికి కూడా పూత కాత అయితే స్టార్ట్ అయింది. ఇది పూత పూయేది అనుకుంటా నేనైతే. కాత కూడా వచ్చిందండి, ఇక్కడ ఉంది. చీకటి చీకటి కనబడుతుంది కాబట్టి కనబడట్లేదు. కాత కూడా కాస్తుంది. ఇది గ్రేప్ చెట్టు. అటున్న చెట్టు ఇక్కడ వరకు వాకింది. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అయిపోయినాయి కదా చెట్లు. ఇది వచ్చేసి మల్బరీ చెట్టు అండి. మనం కొమ్మలు తీసేస్తేనే మళ్ళీ మనకి ఇలాంటి కాత వస్తుంది. మల్బరీ అయితే చాలా బాగా వస్తుందండి. చూడండి, ఎంత ఒక్క కొమ్మకి ఒక కొమ్మ కట్ చేస్తే రెండు కొమ్మలు వచ్చినాయి. దానికి ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి. పిచ్చి కాత కాసింది, కొమ్మ కొమ్మకి కాతే ఉంది. ఇక్కడ చూడండి, ఇంకా పైనకి ఉన్నాయి కొమ్మలు, కట్ చేయలేదు, చెయ్యాలి. ఇది మల్బరీ. అటు సైడ్ ఉన్నది మామిడి చెట్టు అండి. ఇంకా ఇక్కడ మూలకు వచ్చేసి ఆల్ స్పైసీ మొక్క. ఇది ఆల్ స్పైసీ ప్లాంట్, అంటే అన్ని మసాలా దినుసులు కలగలిసిన మొక్క. ఒక ఆకు వేసుకుంటే చాలండి, అంతటి టేస్ట్ వస్తుంది. ఇది కాయలు కూడా కాస్తుందంట. ఆ కాయలు పండిన తర్వాత ఆయుర్వేదంలో యూజ్ చేస్తారట. ఇంకా కాతకైతే రాలేదు ఇది. ఇక్కడ వచ్చేసి మ్యాంగో. ఇవి కాసిన తర్వాత తెలుస్తుంది ఏ మ్యాంగో అన్నది. ఇది సోంపు అలికిన మొన్న నేను, చాలా బాగా వచ్చింది. డ్రాగన్ కొమ్మలు పెడితే బాగా వస్తానండి, మీరు కూడా పెట్టండి ఒకసారి. అక్కడక్కడ తీసి కొమ్మలతోనే పెట్టేసిన. మనం ఈ కొమ్మ పెట్టిన తర్వాత ఈ సైడు కొమ్మలు వస్తే తీసేయాలి, లేదంటే దానికి బలం అనేది ఉండదు. ఇది కరివేపాకు చెట్టు అండి, ఎంత పచ్చగా ఉంది చూడండి మా కరివేపాకు చెట్టు. అది టేకు చెట్టు, ఇక్కడ ఒకటి, ఇక్కడ లైన్గా టేకు చెట్లు. ఇది కొబ్బరి చెట్టు, ఇంకా గెలకైతే రాలేదు, బాగా పెద్దగా ఊరింది. ఇక్కడ వచ్చేసి యాపిల్ చెట్టు. organic ఫామ్లో యాపిల్ చెట్టు ఉందండి. మీరు ఎప్పుడైనా చూసారా యాపిల్ చెట్టుని? మా గార్డెన్లో మంచిగా ఎనుకుంది, ఇంకా కాతకైతే రాలేదు, ఎనుకోవడం అయితే ఎనుకుంది మంచిగా.
ఇది ఆపిల్ చెట్టు. తెలంగాణలో ఆపిల్ చెట్లు పెంచుతున్నారని అంటున్నారు కదా, మేము కూడా organic farmలో ఒక చెట్టు అయితే పెంచుతున్నాం. ఈ మధ్య మధ్యలో కూరగాయ చెట్లు పెట్టుకున్నాం. అక్కడ వచ్చేసి మామిడి చెట్లు 2 రకాలు ఉన్నాయి. ఇది సోంపు చెట్టు, ఒక్కటే చెట్టు చాలా బాగా వచ్చింది సోంపు. ఈ పపాయ చెట్టు కూడా అదే మొలిసింది. ఇక్కడ ఒకటి కొబ్బరి చెట్టు, ఇంకా ఇక్కడ సీతాఫల చెట్టు ఇక్కడ ఒకటి ఉంది, ఇటు సైడ్ ఒకటి ఉంది. ఇది ఒక మామిడి చెట్టు. ఇందులో 4 ఉన్నాయి మామిడి చెట్లు. దీనికి ఖాతా కూడా వచ్చేసింది, పిందెలు కూడా పెద్ద సైజులో వచ్చినాయి. ఇది వచ్చేసి జీడి మామిడి చెట్టు. ఇది పనస చెట్టు, గుమ్మడికాయ. ఇది ఒకటి దానిమ్మ. ఇది కొబ్బరి చెట్టు. ఇది పెద్ద రేగు చెట్టు. ఇక్కడ అరటి చెట్లు 2 రకాలు. ఇది పపాయ. ఇది శ్రీగంధం చెట్టు. శ్రీగంధం. ఈ గార్డెన్లో ఒకటి సెటర్ రూము, ఒకటి రూము. ఇదండి మా garden. garden ముచ్చట్లు, గార్డెన్లోని చెట్లు. ఇది బయటికి వెళ్ళడానికి దారి. ఇటు సైడ్ కొన్ని, ఇటు సైడ్ కొన్ని. అటు సైడ్ పెద్ద చెట్లన్నీ పాత garden, అది గోడ అవతల. ఇదండి మా garden tour. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మీరు కూడా ఇలా ప్లేస్ ఉంటే లేకపోతే మిద్దె తోటలో కానీ పెట్టుకోండి కుండీలల్లో. ఇప్పుడు హైబ్రిడ్ మొక్కలు చాలా వస్తున్నాయి కదా, కుండీలల్లో ఎదిగేటివి, అలా పెట్టుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇంట్లోనే మనం కిచెన్ వేస్టేజ్ చేసుకొని మన మొక్కలకి ఇచ్చుకున్నట్టయితే మంచి ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఇలా మనం గార్డెన్ని అందంగా తయారు చేసుకోవచ్చు. అప్పుడు మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కదండి, హాస్పిటల్కి వెళ్ళాల్సిన పని ఉండదు. ఏమంటారు? మా ప్లేస్ ఉంది కాబట్టి ఇన్ని చెట్లు పెట్టుకున్నాం. ప్లేస్ లేకపోతే ఒకటి రెండు చెట్లైనా పెట్టుకుంటారు కదా మన కుండీలల్లో, అలా పెట్టుకోండి, garden చేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఇంకా మీకు ఇండోర్ ప్లాంట్స్ని చూపిస్తా. ఇది కలబంద, అలోవెరా అంటారు కదా. ఇవి మల్లె చెట్లు. టర్టిల్ వైన్ ప్లాంట్. ఇది ఉమ్మెత్త చెట్టు. ఈ ఉమ్మెత్త చెట్టు ఉపయోగాలు కూడా నేను వీడియో తీశానండి, మన ఛానల్లోనే ఉంది, చూడండి. ఇది కుక్కుడు చెట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి సీతాఫలం చెట్టు, ఒక కాయ కూడా ఉందండి దీనికి. ఇంకా పిందెలు కూడా చాలా వచ్చినాయి. ఇది రెడ్ కలర్ గన్నేరు చెట్టు. ఇది తెలుసు కదా, రణపాల మొక్క. ఇది ముద్ద మందార చెట్టు. ఇవి మామిడి చెట్లు, అవే మొలిసినాయి. ఇది బచ్చల చెట్టు. ఇక్కడ వచ్చేసి ఇంకా గన్నేరు చెట్టు, మామిడి చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఇండోర్ ప్లాంట్స్ చూడండి. టర్టిల్ వైన్ ప్లాంట్ నేను బాటిల్లో పెట్టుకున్నది మీకు వీడియో తీసి పెట్టాను కదా. అవి ఎంత పెద్దగా అయిపోయినాయి చూడండి, చాలా బాగా గ్రోత్ వచ్చినాయి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. ఇంకా చాలా రకాలు ఉంటాయి, తెచ్చి పెట్టుకోవాలి. మనీ ప్లాంట్ వీడియో కూడా తీసి పెట్టాను కదా. ఇది వైన్ సీసాలలో మనీ ప్లాంట్. ఇది టర్టిల్ వైన్ ప్లాంట్, అది సారీ, ఇది క్రోటాన్ మొక్క. ఇది టర్టిల్ వైన్ ప్లాంట్. ఇది ఓమ చెట్టు, వాము. ఇది స్నేక్ ప్లాంట్, దీనికి పిల్క కూడా వచ్చింది ఒకటి.
సేమ్ నాగుంబాం పడగ విప్పినట్టే ఉంది కదా. ఇది ఒకటి క్రోటాన్ మొక్క. ఇవన్నీ ఇది కూడా దీనికి తీగలాగా వస్తుంది చూడండి. టర్టిల్ వైన్ ప్లాంట్ ఎంత బాగుంది చూడండి. ఇక్కడ మనీ ప్లాంట్, మనీ ప్లాంట్ ఇక్కడ తమలపాకు మొక్క, ఇక్కడ కూడా క్రోటాన్ మొక్కలు ఇవి. ఈ అరటి ఆకు లాగానే వస్తుంది. ఇదొకటి, ఇవి చామంతి. ఈ జాలికి కూడా ఇలా గడ్డి గులాబీ ఉంటుంది కదా, బాటిల్స్ అలా పెట్టిన. ఇంక ఇవే కాదండి, బయట కూడా ఉన్నాయి, చూపిస్తా. గేటుకు ఒకటి తలిగిచ్చిన ఈ టర్టిల్ వైన్ ప్లాంట్, తాబేలు మొక్క ఎంత బాగా వస్తుందంటే ఇది. గేటుకి ఇరువైపులా చెట్లు, తంగేడు చెట్లు, ఇటొకటి అటొకటి ఉంది. ఈ గోడ సైడు ఇవన్నీ పెట్టుకున్న ప్లాంట్స్, మందార అని అదొకటి అదొకటి అన్ని రకాలు. ఇంకా ఇది సరిపోదని, నేల సరిపోదని నేను ఇంకా బాటిళ్ళల్లో కూడా పెట్టినండి. ఇందులో కూడా టర్టిల్ వైన్ ప్లాంట్ వచ్చింది. ఇటు సైడ్ గులాబీ ఫ్లవర్స్ ఎంత బాగుంది, హైబ్రిడ్ గులాబీ, మందార. ఈ గార్డెన్కి వెళ్ళే దారి కదా, ఈ దారికి నేను ఇక్కడ ఇరువైపులా పూల చెట్లు పెట్టుకున్నా. ఇటు సైడు ఇటు సైడ్.
ఇదండి మా నా garden tour. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవా మరి. చూసినందుకు ధన్యవాదములు. మీ organic farming. మన ఆరోగ్యం ఇలా మన చేతుల్లోనే కదండి. ఏమంటారు? బాయ్.